Hello friends, good morning.
Hello friends, good morning.
నువ్వు జాగ్రత్త అమ్మో, ఏందో డ్యాన్స్ చేస్తాను పొద్దున పొద్దు నేను.
Hi friends, chicken chicken
ఏమో చూడండి శుభ్రంగా రెడీ అయ్యండి పొద్దున పొద్దున్న. ఎక్కడికి అనుకుంటున్నారా? షూటింగ్కి అయితే కాదండి. ఈ మధ్య టీచర్ కూడా అయిందండి, ఇన్విజిలేషన్కి వెళ్తుంది.
అవునండి,
ఇక్కడ లెక్చరర్.
టీచర్ కూడా కాదు, లెక్చరర్.
ఈ మధ్య అంటే ఇక్కడ మా ఊరికి వచ్చిందండి. ఇక్కడ ఇంజనీరింగ్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతుంటే క్వాలిఫికేషన్ని బట్టి ఇన్విజిలేషన్కి పిలిచారు. మా ఫ్రెండ్ భాష ఇన్విజిలేషన్కి రమ్మా అంటే ఉంది ఛాన్స్ ఉంది అంటే చెప్పాడు. ఇంకా తన ఇంట్రెస్ట్ ఉంది నేను పోతానంటే పంపిస్తున్నాను. యాక్చువల్లీ నన్ను కూడా పిలిచారండి. అసలు యాక్చువల్లీ పిలిచింది నన్నే, కాకపోతే
త్యాగం చేశాడు.
రాధమ్మని ఒంటరిగా వదలలేక అతి కష్టం మీద పంపిస్తున్నాను అని అనుకోకండి.
అమ్మా,
నేను ఇంటి పని చూసుకుంటున్నా, ఇల్లు కట్టించుకుంటున్నాను కదా, ఇంక నేను అక్కడ లేకపోతే పని అంటే కొంచెం వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటాయి కదా అన్నట్టుగా ఇంక రాధమ్మని పంపించి నేను అటు చూసుకుంటున్నాను. సో మా మమ్మీకి ఈరోజు హాలిడే.
ఈరోజు ఆప్షన్ హాలిడే అండి, బాక్స్ డే.
ఈరోజు బాక్సింగ్ డే అండి. ముఖ్యంగా బాక్సింగ్ చేసే వాళ్ళందరికీ హ్యాపీ బాక్సింగ్ డే.
అవును,
బాక్సింగ్ ఇంట్లో మొగుళ్ళని కుమ్మే వాళ్ళకి కూడా, ఇంట్లో ఆ భర్తలని బాక్సింగ్ చేసే వాళ్ళకి కూడా boxing day.
నా ఫ్యామిలీ లేడీస్ అందరికీ నా తరపున, మా ఛానల్ తరపున Happy boxing day.
అందరికి.
Happy boxing day once again. మేమైతే ఈ బాక్సింగ్ డేని వడలతో సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
అంటే వడలతో కొట్టాలనే కదా అర్థం.
కాబట్టి మీరందరూ కూడా మంచిగా
తిని మంచిగా బాడీలు పెంచి బాక్సింగ్ చేయాలి.
భర్తల్ని ఏడిపించాలా, కొట్టాలా?
తోలు తీసి ఉతికి ఆరేయండి మొగుళ్ళని.
నిన్ననే క్రిస్మస్ అయిపోయిందండి.
చెప్పిన మాట వినకపోతే.
మా వీడియోస్ అన్ని మీరు చూస్తున్నారు, అందరికీ thank you so much. రాధమ్మకి పాపం టైం అయిపోతుంది,
అందుకే త్వర త్వరగా తిన్నా మాట్లాడు.
అయినా కూడా హడావిడి, రాధమ్మ హడావిడి చూసి వీడియో తీయాలనిపించింది నాకు.
అమ్మా, రైస్ తినమంటే ఉత్తి వడలు తింటున్నాడండి. మీరైనా చెప్పండి ఒకరమ్మ.
ఏంది
రైస్ తినమంటే ఉత్తి వడలు మాత్రమే తింటున్నాడు.
ఏమండి, రైస్ అసలు తినకూడదండి ఎక్కువ ఎవరు కూడా. ఒక్క నిమిషం అండి, వేరే ఫోన్ వస్తుంది, మళ్ళీ చేస్తాను.